Welcome to BVG updates YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇటు అన్నదాత సుఖీభవ పథకం కింద రైతన్నలు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ మంచి శుభవార్తలను విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక అటువంటి వారందరికీ అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000 రూపాయలు, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలను నిధులను ప్రవేశపెట్టడానికి రైతన్నల ఖాతాలలో కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి దాదాపు 48 లక్షలు ఉన్నటువంటి 48,70,000 రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలలో ఈ నెల మనకైతే ఆ డేట్ నుంచి డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఆ డేట్ నుంచి అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో మెసేజ్లు అనేది రాబోతున్నాయి. మీ ఖాతాలలో డబ్బులు 7000 రూపాయలు నిధులు జమ అయినట్టుగా. ఇక దీంతో పాటుగా మనకి రైతన్నల ఖాతాలలో ఈ అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక అర్హుల జాబితా అనేది మీరు ఏ పేర్లు అనేది ఎలా తెలుసుకోవాలి, అర్హుల జాబితాలలో మీరు ఉన్నారా లేదా అని ఎలా తెలుసుకోవాలి, దీంతో పాటుగా మనకైతే ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే 5000 రూపాయలకు అర్హులు తెలుసుకోవాలి మీరు అర్హుల లిస్టు, ఇటు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 2000 రూపాయల కోసం కూడా మీరు అర్హుల లిస్ట్ అనేది తప్పనిసరిగా చెక్ చేసుకోవాల్సిందిగానైతే ఉంది. కేవలం అర్హులకు మాత్రమే ఈ డబ్బులు ఈ నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేయడానికి సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఏ డేట్ నుంచి మొదటిగా ఎటువంటి జిల్లాలలో అన్నదాత సుఖీభవ పథకం కింద 7000 రూపాయల నిధులను జమ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారం ఏంటో తప్పకుండా ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా ఆ వీడియోని లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని అయితే అసలు లైక్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగానైతే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాము. ఇక్కడ సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలకమైన అప్డేట్స్ వెల్లడించడం అయితే జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచి అయితే ఈ 2000 రూపాయలు నిధులు జమ చేస్తారో మొదటి విడత కింద ఆ నిధులను కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000 రూపాయల నిధులను మొత్తం యాడ్ చేసుకొని మొత్తం 7000 రూపాయల నిధులను రాష్ట్ర రైతన్నల ఖాతాలలో మనకి ఈ నెల ఏదైతే జూలై నెల ఉందో జూలై నెల చివరి వారం నుంచి ఖచ్చితంగా ఎవరి ఖాతాకు బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింకు మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో 7000 రూపాయల నిధులను జమ చేస్తామని ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం.
ఇక దీంతో పాటుగా అటు పిఎం కిసాన్ నిధి అయినా ఇటు అన్నదాత సుఖీభవ పథకమైన రెండు పథకాలకు తప్పనిసరిగా కావాల్సింది హౌస్ హోల్డ్ మ్యాపింగు, అదేవిధంగా కేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింకు. ఈ మూడు అప్డేట్ చేయించుకొని ఉంటే ఏమాత్రం దిగులు పడద్దు. ఖచ్చితంగా ఈ నెల చివరి ఆఖరి నుంచి ఆ డబ్బులను విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఇతర మంత్రులు. ఇక దీంతో పాటుగా మనకి ఇటు అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ డబ్బులు, అదేవిధంగా పంట నష్టం కింద 10,000 రూపాయలు కూడా నిధులను పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. దాదాపు 48 లక్షల మంది రైతన్నల ఖాతాలలో అర్హుల జాబితా అనేది మీరు పిఎం కిసాన్ నిధికి అయితే pmkisanidhi.in అనేది సెర్చ్ చేసి మీ Aadhaar card, mobile number, captcha, OTP enter చేసి మీకు ఇక్కడ అర్హుల అనేది తెలుసుకోవచ్చు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మనకైతే అన్నదాత సుఖీభవ పథకం .inలోకి వెళ్ళి మీ పేరు, ఆధార్ కార్డు నంబరు, అదేవిధంగా ఓటీపీ క్యాప్చా ఎంటర్ చేసి అక్కడ అర్హులు కాదని అయితే తెలుసుకోవాలి. ఇక రైతు సహాయక కేంద్రాలలో కూడా మీ పేర్లు అనేది ఉంటాయి అర్హుల జాబితాలలో. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై.